బెట్టింగ్ యాప్, గేమింగ్ యాప్లో పెట్టుబడులు పెట్టి యువత ఎంతో నష్టపోతున్నారని చెప్పేసి నటుడు ప్రకాష్ రాజు చెప్పారు. ఎందుకంటే ఆయన బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాడని చెప్పేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన సిట్ ముందు విచారణకు హాజరవటం జరిగింది. ఇక దీనివలన అంటే చాలామంది యువత నష్టపోతున్నారని చెప్పేసి నాకు తెలియక 2016లో గేమింగ్ యాప్కి నేను ప్రమోట్ చేశాను. దాని తర్వాత 2017లో అది బెట్టింగ్ యాప్గా రూపాంతరం చెందింది. అది నాకు తెలియదు. తర్వాత తెలిసి నేనైతే మాత్రం దాంతో ఆ ఒప్పందంతో నేను రద్దు చేసుకున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆయన సిట్టు విచారణ సందర్భంగా బయటకు వచ్చిన తర్వాత కొన్ని విషయాలను అయితే వెల్లడించారు. దానికి సంబంధించినటువంటి బ్యాంక్ లావాదేవీలు అన్నీ కూడా సిట్ ముందు అయితే మాత్రం నేను ఉంచడం జరిగింది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పేసి నటుడు ప్రకాష్ రాజ్ అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే దీనివలన చాలామంది ఆ యువత ఆర్థికంగా నష్టపోవటమే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డును పడుతున్నాయని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పారు. మొత్తానికి సిట్టు విచారణకు హాజరైన సందర్భంగా ప్రకాష్ రాజ్ ఇచ్చినటువంటి వివరణను సిట్టు ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటుంది, తర్వాత ఏ విధంగా సిట్ స్పందిస్తుంది అనేది మనం వేచి చూద్దాం.